మార్నింగ్ లేవగానే చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది కదా. అలాగే ఈ టీని మనం చాలా చక్కగా, చాలా టేస్టీగా, చాలా రుచిగా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. చాలామంది అఫ్కోర్స్ టీ చేసే ఉంటారు, కానీ చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ అలాగే ట్రై చేస్తారు, అంత టేస్టీ ఉంటుంది. మరి ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. మనం పెట్టే టీ టేస్ట్ అనేది చాలా రుచిగా రావాలి అంటే ఎప్పుడైనా సరే పాలని మనం ముందుగా బాగా మరిగించుకోవాలి. చూడండి, ముందుగా నేను ఇప్పుడు స్టవ్ పైన పాలు మరిగించుకుంటున్నాను. ఈ పాలని మనం పైన అట్టు తేరే అంతవరకు మరిగించుకున్నట్లయితే పాల టేస్ట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. అప్పుడు మనం టీ పెట్టుకున్నా కానీ టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ముందుగా టీ పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న గిన్నె పెట్టుకోవాలి. ఇందులోనికి నేను ఒక వన్ గ్లాస్ వరకు నీళ్ళను వేస్తున్నాను. ఇక్కడ నేను టూ కప్స్ టీ పెడుతున్నాను కాబట్టి ఒక వన్ గ్లాస్ వరకు టీ గ్లాస్తోని కొలుచుకొని వన్ గ్లాస్ నీళ్ళను వేసుకోండి. అలాగే చూడండి, ఇక్కడ నేను ఒక రెండు ఇలాచీలను తీసుకున్నాను. అలాగే ఒక వన్ ఇంచ్ వరకు కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కను తీసుకొని బాగా దంచి ఈ విధంగా మనం తీసుకున్నటువంటి నీళ్ళలో వేసుకుని బాగా మరిగించుకోవాలి. చూడండి, మనం వేసినటువంటి అల్లం అనేది ఇలాచీ అనేది ఈ నీళ్ళల్లో బాగా మరిగించుకున్న తర్వాత నీళ్ళు కలర్ చూడండి, మనకు ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు మనం టీ పౌడర్ని ఒక వన్ స్పూన్ వరకు తీసుకొని ఇందులోనికి వేసుకోవాలి. అలాగే ఈ టీ పౌడర్ని కూడా మనం ఇందులో వేసిన తర్వాత బాగా మరిగించుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత మనం ఇందులోనికి చక్కెరను కూడా వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ టూ కప్స్ వరకు టీ పెడుతున్నానని చెప్పాను కదా. ఇప్పుడు మనం ఇందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు చక్కెరను వేసుకుంటే సరిపోతుంది. మనం మామూలుగా ఉండేటటువంటి చిన్న టేబుల్ స్పూన్తోని చక్కెర వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ఇప్పుడు వేసుకున్నటువంటి చాయ్ పత్తి అనేది మొత్తం బాగా మరిగిపోయింది కదా. చూడండి, ఇక్కడ నేను చక్కెరను వేసాను. చక్కెరను కూడా మనం ఇందులో వేసిన తర్వాత బాగా కలిసేంతవరకు కలుపుకున్న తర్వాత మనం ఇందులోనికి పాలని వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం టీ పెట్టేటప్పుడు పాలని ముందుగానే మరిగించి తీసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా పాలను వేసిన తర్వాత మనం ఒకసారి ఇందులో డికాషన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు టీ అనేది బాగా మరుగుతూ ఉంది కదా. మనం టీని ఏమాత్రం కింద పోనివ్వకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. టీని మనం ఎప్పుడైనా సరే టేస్టీగా రావాలి అంటే ఇలా పొంగు వచ్చే ముందు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు టీ టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే టీ కూడా చాలా చిక్కగా వస్తుంది. మనం ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళి టీ తాగుతూ ఉన్నప్పుడు బయట హోటల్లో చేసే అతను మనకు టీని చేస్తున్నప్పుడు ఇలా కంటిన్యూస్గా స్పూన్ తీసుకొని కలుపుతూనే ఉంటాడు. ఎందుకోసం అంటే ఇక్కడ మనకు టేస్ట్ అనేది చాలా చిక్కగా అలాగే రుచిగా రావాలి అంటే ఈ విధంగా స్పూన్ కానీ ఏదైనా చిన్న గరిటెను కానీ తీసుకొని ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండడం వల్ల మనకు టీ టేస్ట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, మనకు టీ కలర్ కూడా చాలా చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక జాలి గరిటెను తీసుకొని ఈ విధంగా మనం టీ గ్లాస్లోకి పోసుకుంటే సరిపోతుంది. చాలా చక్కగా రుచిగా ఉండేటటువంటి టీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా అల్లం వేసి టీ పెట్టుకుంటే మనకు టేస్ట్ అనేది కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే అల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే నేను చేసిన ఈ టీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.